Hi friends, welcome to Australia Adda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా దగ్గర saibaba bhajan జరుగుతుంది. అక్కడికి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళాక భజన ఎలా చేశారు ఏంటి అనేది మీరు ఈ వ్లాగ్లో చూస్తారు. మధ్యాహ్నం భజన జరుగుతున్న హాల్కి వెళ్ళి కొంతమంది కలిసి డెకరేషన్ చేసాము. ఇంకా అందరు కలిసి ఒక్కొక్కటి పార్ట్ సెట్ చేసి మొత్తం మీద ఫైనల్గా డెకరేషన్ అయితే చేశారు. ఫైనల్ లుక్ ఎలా ఉంది అంటే మీరే చూడండి. ఫోటో వాళ్ళు బ్రిస్బేన్ నుండి వచ్చే వాళ్ళు ఫోటో తెస్తారు. సో ఫోటో వచ్చి పెట్టాక ఫైనల్ లుక్ అయితే బాబాది ఇలా ఉంది. ఇది ఈరోజు భజన కోసం ఇలా సెట్ చేసాం. చాలా బాగుండే విగ్రహం అవన్నీ వాళ్ళు బ్రిస్బేన్ నుండి వచ్చే వాళ్ళు తెచ్చారు. వాళ్ళు శ్రీ షిరిడి సాయి సంస్థాన్ బ్రిస్బేన్ వాళ్ళు ఈ ఈవెంట్ని సపోర్ట్ చేశారు. వాళ్ళు ఇక్కడ కండక్ట్ చేశారు. సో అందరం మేము వెళ్ళేసరికి భజన స్టార్ట్ అయింది. మీరే వినండి. తర్వాత లైట్స్ ఆఫ్ చేసి అందరినీ సైలెంట్గా ఉండమన్నారు. సెవెన్ ఓ క్లాక్కి హారతి స్టార్ట్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరితోటి ఫ్యామిలీ పరంగా హారతి ఇప్పించారు. మేము కూడా వచ్చాము ఫ్యామిలీ. వచ్చిన ప్రతి ఒక్కరితో హారతి ఇప్పించారు. అందరూ ఫ్యామిలీ పరంగా వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ బాబాకి హారతి ఇచ్చారు. హారతి ఇచ్చేయడం అయిపోయాక దేవుడికి హారతి చూపించారు. హారతి ఆరగించాక అందరం మళ్ళీ వాళ్ళందరికీ ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి దేవుడికి హారతిని ప్రతి ఒక్కరికి ఇచ్చారు. వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో వాళ్ళ దగ్గరికి వాళ్ళు తెచ్చి హారతి ఇప్పించారు. సో అందరు హారతి తీసుకున్నారు. హారతి తీసుకోవడం అయిపోయాక స్పీచ్ ఇచ్చారు. ఈ స్పీచ్ ఇచ్చే అన్న అక్క వాళ్ళే ఇక్కడ కూర్చో ఇవాళ పూజ మీద కూర్చొని ఇదంతా చేయించారు.
Volunteers, uh, I think I know it's, it's a free service what you guys are doing. I really appreciate some feedback as behalf of uh, Shirdi Samsthan from Brisbane. Uh, I would like to really tell briefly about Shirdi Samsthan Brisbane. And Shirdi Samsthan Brisbane Limited is registered with A C N C and A C I C in two thousand sixteen. And again, it started with a small group of volunteers and working all weekends to raise funds. And I'm mostly, most of you guys know, but I would like to share that uh, I think uh, they've already shown registration done. And that's the reason I spoke to Chandra and everyone saying that probably instead of conducting the event at my place, I thought we will use this community hall.
ఆ అన్న స్పీచ్ ఇచ్చేయడం అయిపోయాక ఇప్పుడు ప్రజెంట్ తూంబా తెలుగు అసోసియేషన్కి మా హస్బెండ్ సెక్రటరీ. సో తను నెక్స్ట్ స్పీచ్ ఇవ్వమని అడిగారు. సో తను మాట్లాడతాడు next.
Firstly, thank you all for coming. Um, it, it was a wonderful event. Thank you uh, for your time. Um, as Sri mentioned, on behalf of the Toowoomba Telugu Association, I've already taken the bank account details. So we would like to contribute whatever we can. And further to the event, I'll talk to one of you guys and we'll transfer the funds tonight. And I would like to thank you on behalf of every single person here. Thank you very much for your time.
తర్వాత షిరిడి సాయి సంస్థాన్ వారు ఆ అక్క వాళ్ళని సాయిబాబా కండువతోటి సత్కరించారు. వాళ్ళు మా హస్బెండ్ని నన్ను కూడా పిలిచారు. అందుకు I feel blessed, ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సాయిబాబా కండువా వేసి చేసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. సో మా ఇద్దరికి కూడా వాళ్ళు ఆ కండువాలతోటి వేశారు. తర్వాత ఆ షిరిడి సాయి సంస్థానం వాళ్ళందరితోటి అందరం కలిసి పిక్ దిగాము. యాక్చువల్ చాలా బాగా అనిపించింది. బాబాకి ఒక హాల్లో మంచిగా ఈవెంట్లా చేసి భజన, పూజ, హారతి అనుకుంటూ మనతో చేయించడం చాలా బాగుంది. ఇక్కడ బేసిక్గా మనకు అన్ని ఛాన్సెస్ రావు. సో ఇలా ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం వల్ల అందరికీ అందరూ వచ్చి సెలబ్రేట్ చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు అనే ఈ థాట్ చాలా బాగుంది. అందరం మంచిగా చేసుకున్నాం. అందరితోటి హారతి ఇప్పించారు చూడు, అది చాలా బాగా అనిపించింది. అందరూ చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి అన్నీ చేశారు. అంత ఈ ఈ ఇలా ఇదంతా అయిపోయాక భోజనాలు భోజనాలు ఇక్కడ పెట్టాం. భోజనాలు ఏంటి అంటే వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకుని వచ్చారు. నేను కొన్ని చపాతీలు చేసుకొచ్చాను. అలా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ చపాతీలు, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకొని వచ్చారు. శనగలు, పులిహోర, దద్దోజనం, సాంబార్, బిసిబిల్లా, అట్లా ప్రతి ఒక్కరు వాళ్ళకి వీలైంది వాళ్ళు తీసుకొచ్చారు ప్రసాదంలాగా. సో అదే అక్కడ ఉన్న వాళ్ళందరికీ సరిపోయింది. సో చాలామంది చాలా వెరైటీస్ తీసుకొచ్చారు. మీరే చూడండి ఏమేమి తీసుకొచ్చారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. స్వీట్స్, హాట్ అన్నీ చాలా బాగా తీసుకొచ్చారు. చా పన్నీర్ కర్రీ, చాలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, చాలా చాలా వెరైటీస్ ఉండే. వచ్చిన వాళ్ళందరికీ సరిపోయాయి, సరిపోయాయి అన్నీ తీసుకొచ్చారు. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మ్యాక్సిమం చాలామంది చాలా వెరైటీస్ తీసుకొని వచ్చారు. ఇంకా పూజ అంతా అయిపోయాక అందరం తినడం స్టార్ట్ చేసాం. లైన్లో అందరు నిల్చొని ఒకరి తర్వాత ఒకరు తినడం స్టార్ట్ చేశారు. పిల్లలు తినిపించడం, పెద్దవాళ్ళు తినడం, అలా అందరం కలిసి అందరం తిన్నాం. తినడం అయిపోయాక ఇంకా చాలామంది తింటూ ఉండే. ఇంకా మేమేమో అక్కడ వెళ్ళి అందరం గర్ల్స్తో మాట్లాడుకుంటూ అలా కాసేపు ఉంటూ ఉండే. అందరూ మిగతా వాళ్ళు తింటూ ఉండే వరకు వెయిట్ చేసాం. తిన్నాక అందరం మళ్ళీ ఫొటోస్ దిగాం. గర్ల్ గ్యాంగ్, బాయ్స్ గ్యాంగ్ అనుకుంటూ ఫొటోస్ దిగాం.
సో ఇంకా ఫుడ్ తినడం ఆల్మోస్ట్ అందరిది అయిపోయింది. అందరు అయిపోయాక ఇంకా లోపలికి బాబా దగ్గరికి వెళ్ళి అందరూ ఫొటోస్ దిగారు, మాట్లాడుతూ ఉండే. తర్వాత మేము గర్ల్స్ మా గ్యాంగ్ వరకు మేము ఫోటో దిగాం బాబా దగ్గర. తర్వాత మొత్తం అక్కడికి వచ్చిన గర్ల్స్ అందరం కలిసి కూడా ఫొటోస్ దిగాం. వచ్చిన వాళ్ళందరం అక్కడ సెట్ సెట్ అవుతున్నాం ఫొటోస్ దిగడానికి. సో మేము వచ్చిన వాళ్ళందరం కలిసి ఫోటో దిగాం సాయిబాబా ముందు. ఇంకా అంతా అయిపోయాక వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి పండ్లు ఇచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి వెళ్ళి అంటే పూజ అయిపోయి తిని అన్నీ అయిపోయాక ఇంకా వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి ఫ్రూట్స్ ఇచ్చారు బొట్టు పెట్టి. బాగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకా అందరం ఇంటికి బయలుదేరడానికి స్టార్ట్ అవుదామని ఇంకా వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇంకా వెళ్ళిపోయే టైంకి లాస్ట్గా ఒకసారి బాబా దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వెళ్ళాం. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Thank you for watching the video. Please like, share and subscribe to Australia Adda.